Hi friends, welcome back our YouTube channel. నిరుద్యోగులు పడే కష్టాల గురించి ఇవాళ నేను మీతో డిస్కషన్ చేస్తాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే నేను చెప్పే టాపిక్ మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ పోతే నేనేం మాట్లాడుతున్నానని మీకు అర్థం కాదు. సో దేశ నలుమూలలో కూడా జాబ్స్ లేవు భయ్య. అసలు ఏంటంటే నిరుద్యోగులు ఎక్కువైపోయారు, ఎంప్లాయ్మెంట్ తక్కువ ఉంది. సో ఇవాళ టాపిక్ ఏంటంటే, చాలామంది ఖాళీగా ఇంట్లో ఉండే కంటే ఏదో ఒక పని చేసుకుందాము, డబ్బులు ఎలాగైనా సంపాదిద్దాము అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సో ఎవరో ఒకరు చెప్పారని చెప్పేసి zomato లేకుంటే స్విగ్గీ ఇలాంటి యాప్స్లో లాగిన్ అయ్యి వర్క్ చేసుకుందాం అనుకుంటారు. సో నేనేం చెప్తున్నానంటే, ముందు ఈ zomato సర్వీసెస్ గురించి ముందుగా తెలుసుకోండి. జొమాటోనే కాదు, స్పెసిఫిక్గా zomato కానీ, జెప్టో కానీ, బ్లింకిట్ కానీ, స్విగ్గీ కానీ ఏ యాప్ గురించి అయినా సరే ముందు తెలుసుకోండి. ఎందుకంటే ఈ యాప్స్ అనేవి మనకి ఫ్రీగా రిజిస్ట్రేషన్స్ ఇవ్వట్లేదు. సో ఒక యాప్లో మనం రిజిస్ట్రేషన్ అవ్వాలంటే అప్ టు 500 నుంచి 1000 రూపీస్ వరకు రిజిస్ట్రేషన్ ఫీజు అయితే మనం పే చేయాలి, అవునా కాదా? ఈ మధ్యకాలంలో యూట్యూబర్స్ ఏం చేస్తున్నారంటే వ్లాగ్స్ చేస్తున్నారు. నేను రీసెంట్లీ కొన్ని వీడియోస్ చూశాను. సో భయ్యా నేను ఈరోజు ర్యాపిడోలో 2000 చేశాను. సో భయ్యా ఈరోజు నేను స్విగ్గీలో 2000 చేశాను, నిన్న zomato లో 1500 చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉందా, ఈ నెంబర్కి కాల్ చేయండి, మేము రెఫరల్ లింక్ పంపిస్తాము, జాయిన్ అయిపోండి అని చెప్తున్నారు. సో వాళ్ళు చెప్పేది చెప్తూనే ఉంటారు భయ్యా. సో అలాగే జాయిన్ అయితే 8000 రూపీస్ బోనస్ వస్తుంది కూడా చెప్తున్నారు. సో ఓకే, బట్ వాళ్ళు డైలీ వ్లాగ్స్ చేసుకుంటున్నారు ఓకే, బట్ ఏంటంటే ఆ జాయినింగ్ బోనస్ మీకు ఎలా వస్తుంది అది కూడా చెప్తున్నారా? అది చెప్పరు. సో ఈ 8000 జాయినింగ్ బోనస్ ఏదైతే ఉందో అది రావడం చాలా కష్టం భయ్యా. సో ఆ అమౌంట్ రాదు, నన్ను అడిగితే అమౌంట్ రాదు. ఎందుకు అంటే ఆ అమౌంట్ రావాలంటే 1.25 లక్ష కండిషన్స్ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు జాయిన్ అయితే మరి 8000 ఇచ్చేస్తారా? అలాంటి అయితే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు zomato లో జాయిన్ అయిపోతారు ఆ 8000 రూపీస్ రావడం కోసం. అలా ఎవరు భయ్యా, దానికి కొన్ని స్లాబ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను న్యూ యూజర్, నేను ఈరోజు రిజిస్ట్రేషన్ అయ్యాను, అవునా? సో రిజిస్ట్రేషన్ అయినా 20 డేస్లో 400 ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి భయ్యా. సో ప్రతిరోజు 20 ఆర్డర్లు కంప్లీట్ చేయాలి. అలా 20 ఆర్డర్లు కంప్లీట్ చేస్తే 20 డేస్కి మనకి 400 ఆర్డర్స్ అవుతాయి. సో ఇలా 400 ఆర్డర్స్ కంప్లీట్ చేస్తేనే వాళ్ళు చెప్పిన జాయినింగ్ బోనస్ ఏదైతే ఉందో 8000, ఆ 8000 మనకైతే ఇస్తారు. సో ఇందులో ఒక్క రోజు కూడా మనం రెస్ట్ తీయకూడదు. సో ప్రతిరోజు 20 ఆర్డర్స్ అంటే ఒక రోజుకి మనం మినిమం 15 అవర్స్ పని చేయాలి. సో కుదురుతుందా? 20 డేస్లో మనం 400 ఆర్డర్స్ కంప్లీట్ చేయలేము, ఎందుకంటే మనిషికి రెస్ట్ కావాలి. సో వాళ్ళేవో జాయినింగ్ బోనస్ ఇస్తున్నారని చెప్పేసి మనం పైసలు ఆశ చూసి వెళ్ళామంటే మన హెల్త్ ఖరాబ్ అయిపోతుంది. డబ్బులు మన అందరికీ కావాలి, డబ్బులు అవసరమే, బట్ ఏంటంటే మన హెల్త్ కూడా చూసుకోవాలి, ఓకేనా? ఇంకా ఇవి పక్కన పెడితే దీనిలో చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. సో ఈ స్పెసిఫిక్గా వీళ్ళు ఇచ్చిన ఇన్సెంటివ్ కావచ్చు, జాయినింగ్ బోనసే కావచ్చు, ఇవి రావాలంటే మినిమం మనం ప్రతిరోజు 8 అవర్స్ లాగిన్లో ఉండాలి. వారానికి ఒక రోజు కంటే ఎక్కువగా లీవ్ తీసుకోకూడదు. అలాగే మనం బుక్ చేసిన గిగ్స్ ఏవైతే ఉంటాయో ఆ గిగ్స్ అనేవి క్యాన్సిల్ చేయకూడదు. అట్ the same time మనం ప్రతి రైడు యాక్సెప్ట్ చేయాలి. సో మనం రైడ్ అనేది క్యాన్సిల్ చేయడానికి ఆప్షన్ ఉండదు. ఒకవేళ రైడ్ క్యాన్సిల్ చేస్తే ఆ ఇన్సెంటివ్ అమౌంట్ రాదు, అలాగే జాయినింగ్ బోనస్ అమౌంట్ కూడా రాదు. సో ప్రతి రైడు యాక్సెప్ట్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఈ ఇన్సెంటివ్సే కావచ్చు, జాయినింగ్ బోనసే కావచ్చు, ఎప్పుడు ఇస్తారంటే ఈ ఎండాకాలంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు స్టార్ట్ చేస్తారు భయ్య. 12 గంటల నుంచి 3 గంటల వరకు కంపల్సరీగా లాగిన్లో ఉండాలి. లాగిన్లో ఉండి మినిమం 7 to 8 hours complete చేయాలి అని చెప్పి వీళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్. ఎందుకు అంటే ఈ ఎండాకాలంలో ఆ టైంలో ఎవరు రారు వర్క్కి. మనకి డబ్బులు ఆశ చూపించేసి మనకి ఈ zomato వాళ్ళు ఎండతో పని చేయించుకుంటున్నారు భయ్య. సో గుర్తుపెట్టుకోండి, వాళ్ళు అంత ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు, ఆ టైంలోనే ఇస్తున్నారంటే ఎందుకు? వాళ్ళ ఆర్డర్స్ అనేవి కంప్లీట్ చేయాలి. సో వాళ్ళకి కొన్ని ఆర్డర్స్ వస్తాయి కదా మధ్యాహ్నం, ఆ ఆర్డర్స్ కంప్లీట్ చేయడానికి ఎంప్లాయీస్ కావాలి, డెలివరీ పార్ట్నర్స్ కావాలి. సో నార్మల్గా ఇన్సెంటివ్స్ ఉంటే రావు అని చెప్పేసి వీళ్ళు ఈ స్ట్రాటజీ. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇవే కాకుండా ఇంకా చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఈ zomato వాళ్ళకి సాటర్డే సండే చాలా బిజినెస్ అవుతుంది భయ్య. ప్రతి రెస్టారెంట్ కూడా చాలా రష్గా ఉంటుంది. నేను లాస్ట్ టైం కూడా వీడియోస్ చేశాను, డే 1, డే 2, డే 3 3 వీడియోస్ చేశాను. డే 3 వచ్చేసరికి సండే వచ్చి ఎర్నింగ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి చూపించాను. అట్ the same time అందులో ఆ సండే రోజు వస్తే రెస్టారెంట్లని ఎలా ఉంటాయి, ఫుడ్ ఆన్ టైంకి మనకి ఇస్తారా ఇవ్వరా, కస్టమర్తో ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తామని డెడికేటెడ్ వీడియో చేశాను. ముందు ఇలా వీడియో చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది ఇందులోకి రావాలా వద్దా. సో ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకున్నప్పుడు వచ్చి చేసుకోండి, తప్పేమీ లేదు. సో మనం ఇప్పుడు ఈ Zomato లో ప్రోస్ కాన్స్ ఇవి తెలుసుకుందాం. సో ముందుగా ప్రో వచ్చేసరికి ఈ Zomato లో మనం జాయిన్ అయినప్పుడు మనకి లైసెన్స్ అడగరు భయ్యా. సో ఎల్ఎల్ఆర్తో కూడా మనం జాయిన్ అయిపోవచ్చు. సో వేరే కంపెనీస్తో పోల్చుకుంటే మనకి పక్కా లైసెన్స్ అయితే అడుగుతున్నారు. కానీ ఇక్కడ ఇది ప్రోయే, బట్ నేను ఎవరిని రికమెండ్ చేయను. లైసెన్స్ ఉండాలి భయ్యా. లైసెన్స్ అనేది మన సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం లైసెన్స్ అయితే ఉండాలి. సో 2 రోజులు వెయిట్ చేసినా సరే లైసెన్స్ చేసుకున్న తర్వాత ఈ Zomato లో జాయిన్ అవ్వండి. వాళ్ళేదో ఆపర్చునిటీ ఇచ్చారని చెప్పేసి మీరు జాయిన్ అవ్వకండి. ఎక్కడైనా పోలీసులు పట్టుకుంటే zomato వాళ్ళు రెస్పాన్స్ అవ్వరు. మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవాలి, ఓకేనా. సో ఇంకా సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఈ zomato వాళ్ళు పెర్ కిలోమీటర్కి 10 రూపీస్ అయితే ఇస్తున్నారు. సో మోస్ట్ ఆఫ్ the కేసెస్లో 10 రూపీస్ ఇస్తున్నారు. ఒక్కొక్కసారి కిలోమీటర్కి 8 రూపీస్ కూడా వస్తుంది. సో మోస్ట్లీ డే టైంలో చేసే వాళ్ళందరికీ కూడా పెర్ కిలోమీటర్కి 10 రూపీస్ వస్తుంది. సో ఇంకా నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసరికి ఫెస్టివల్ సీజన్స్లో వీళ్ళు ఇన్సెంటివ్స్ బాగా ప్రొవైడ్ చేస్తారు. ఆ టైంలో మనం ఎర్నింగ్ చేస్తే ఎక్కువగా ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో మనకి ఈ ఇన్సెంటివ్స్ పెర్ డేకి అప్ టు 1000 రూపీస్ కూడా ఉంటాయి. సో ఇన్సెంటివ్స్ అనేది మంచి ఇన్సెంటివ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇది ఒక మంచి ప్రో అని నేను అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి వీళ్ళు మనకి వీక్లీ ఇన్సెంటివ్స్ ఇస్తారు, at the same time daily incentives కూడా ఇస్తారు. ఈ ఇన్సెంటివ్స్ని మనం టార్గెట్ చేసుకుంటే ప్రతిరోజు అప్ టు 1500 వరకు మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఒక 8 to 10 hours లాగిన్లో ఉండి అంత మనీ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. సో ప్లస్ పాయింట్లు విన్నారు కదా, సో ప్రోస్. సో ఇప్పుడైతే కాన్స్ గురించి మాట్లాడతాను. So first of all con గురించి మాట్లాడినట్టయితే మనకి ఈ Zomato లో బ్యాగు టీషర్ట్ ఇస్తారు భయ్య. ఖచ్చితంగా ఈ రెండు మనం కంటిన్యూస్గా వేసుకొనే ఉండాలి. సో ప్రతి ఆర్డర్ తీసుకుంటాం కదా, ఒక 2 ఆర్డర్స్కి 3 ఆర్డర్స్కి ఒకసారి వీళ్ళు సెల్ఫీ అడుగుతూ ఉంటారు. ఒకవేళ మనం ఆ సెల్ఫీ అడిగే టైంలో టీషర్ట్ వేసుకోకపోయినా బ్యాగ్ లేకపోయినా వీళ్ళు ప్రొవైడ్ చేసే ఇన్సెంటివ్ ఏదైతే ఉందో ఆ ఇన్సెంటివ్స్ మనకి ఇవ్వరు. సో ఇదొక కాన్ అని నేను అనుకుంటున్నాను. ఇక నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి రెస్టారెంట్ దగ్గర చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలా అంటే మనం రెస్టారెంట్కి వెళ్ళి కూడా ఫుడ్ రెడీ ఉండదు, బట్ రెస్టారెంట్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫుడ్ రెడీ అని ఎంటర్ చేస్తారు. సో మన యాప్లో ఫుడ్ రెడీ ఉంది తీసుకోండి అని చూపిస్తుంది, బట్ అక్కడ ఫుడ్ రెడీ ఉండదు. రెస్టారెంట్ మేనేజర్ ఏమంటారంటే భయ్యా వెయిట్ చేయండి, ఒక 10 నిమిషాలు వెయిట్ చేయండి అంటారు, బట్ ఫుడ్ అయితే ఇవ్వరు. అలా మనం ఒక్కొక్కసారి 1 అవర్ కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు మనకైతే ఫుడ్ అనేది ఇవ్వరు. సో కస్టమర్ అనేవాళ్ళు ఎవరైతే ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారో ఆ కస్టమర్ పదే పదే సార్లు మనకి కాల్ చేస్తూ ఉంటారు, ఫుడ్ రెడీ అయ్యింది ఎందుకు పిక్ చేసుకుంటలేవు అని. రెస్టారెంట్ వాళ్ళు ఇలాంటి ఫ్రాడ్స్ కూడా చేస్తూ ఉంటారు. ఆ టైంలో మన టైం అంతా కూడా వేస్ట్ అవుతూ ఉంటుంది. ఇక పాయింట్ నెంబర్ 3 వచ్చేసరికి ఈ రెస్టారెంట్ దగ్గర అంతసేపు మనం వెయిట్ చేస్తాం. సో అంతసేపు వెయిట్ చేసినందుకు మనకి ఏమైనా వెయిటింగ్ ఛార్జ్ ప్రొవైడ్ చేస్తారా అంటే వెయిటింగ్ ఛార్జ్ కూడా ఏమీ ప్రొవైడ్ చేయరు. ఈవెన్ ఒక్కొక్కసారి మనం 1 అవర్ వెయిట్ చేసినా సరే ఒక్క రూపాయి కూడా ఇవ్వరు. ఒక 30 రూపీస్ ఆర్డర్ కూడా మనం ఒక్కొక్కసారి 1 అవర్ అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసరికి మనం రెస్టారెంట్ దగ్గర 1 అవర్ కాదు కదా 2 గంటలు వెయిట్ చేసినా మనకి వెయిటింగ్ ఛార్జెస్ ఇవ్వరు. ఒక్కొక్కసారి కస్టమర్ లొకేషన్కి వెళ్ళిన తర్వాత కూడా మనం వెయిటింగ్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ కస్టమర్ అనేవాళ్ళు డ్రాప్ లొకేషన్ తప్పు పెట్టుంటారు. సో అలాంటప్పుడు కూడా మనకి వెయిటింగ్ ఛార్జెస్ ఉండవు. సో ఎంతసేపు వెయిట్ చేసి వెయిటింగ్ ఛార్జెస్ ఉంటే బాగుండు అని నాకు అనిపించింది, బట్ ఇందులో వెయిటింగ్ ఛార్జ్ అయితే లేవు. ఇంకా నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి మనకి ఆర్డర్స్ పడుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి వీళ్ళు జోన్ లోపల నుంచి జోన్ బయటికి ఆర్డర్స్ వేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్పెసిఫిక్ జోన్లో ఉన్నాను, ఫర్ ఎగ్జాంపుల్ బంజారా జోన్లో ఉన్నాను. అక్కడ నుంచి నాకు సికింద్రాబాద్ ఆర్డర్ పడింది. అక్కడ నుంచి ఒక 12 to 15 kilometre వచ్చింది. సో అక్కడ నుంచి వచ్చినందుకు ఒక 124 రూపీస్, 125 రూపీస్, అంటే పెర్ కిలోమీటర్కి 10 రూపీస్ కాబట్టి ఒక 12 కిలోమీటర్కి వెళ్ళినందుకు 120 రూపీస్ ఇచ్చారు అంటే మళ్ళీ రిటర్న్ 12 కిలోమీటర్స్ మనం ఖాళీగా వెళ్ళాలి. సో మనం ఇలా ఖాళీగా వెళ్ళినందుకు ఎక్స్ట్రా అమౌంట్ ఏమీ రాదు. సో ఆర్డర్స్ ఎక్కువగా ఉంటే ఖాళీగా వెళ్ళకుండా మనకైతే రిటర్న్లో ఆర్డర్ ఇస్తారు. ఒకవేళ ఆర్డర్స్ కానీ లేదు అంటే మళ్ళీ మనం తిరిగి జోన్కి అయితే ఖాళీగా వెళ్ళిపోవాలి. ఇది కూడా ఒక మైనస్ అని నాకు అనిపించింది. ఇంకా నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ వచ్చేసరికి మనం పర్టికులర్గా వర్క్లోకి రావాలంటే గిగ్స్ అయితే బుక్ చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 8 అవర్స్కి 8 గిగ్స్ బుక్ చేసుకుంటాము. సో ఒక 4 గిగ్స్ కంప్లీట్ చేసాము, 5th gig running అవుతుంది. మనకి ఏదో పర్సనల్గా వర్క్ ఉంది, సడన్గా వెళ్ళిపోయాము. సో 2 గిగ్స్, ఒక గిగ్ కానీ 2 గిగ్స్ కానీ కంప్లీట్ చేయలేదు అంటే ఆ రోజు చేసిన ఇన్సెంటివ్స్ మనకు రావు. సో మినిమం ఆ గిగ్స్ అయితే మనం క్యాన్సిల్ చేసుకోవచ్చు. అలా క్యాన్సిల్ చేస్తే ఆ ఇన్సెంటివ్స్ అయితే రావు. సో ఇన్సెంటివ్స్ కోసమే మనం రోజంతా వర్క్ చేస్తాము, మరి ఆ ఇన్సెంటివ్స్ ఇవ్వకపోతే ఎలా?
సో ఇది కూడా నాకు మైనస్ అనిపించింది. ఇక నెక్స్ట్ మనకి సిక్స్త్ పాయింట్ ఏంటంటే మనకి రెగ్యులర్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కదా. సో అందులో ఒక్క ఆర్డర్ కూడా స్కిప్ చేయడానికి కానీ క్యాన్సిల్ చేయడానికి కానీ ఆప్షన్ లేదు. సో మినిమం ఒక 2-3 ఆర్డర్లు అయినా స్కిప్ కానీ క్యాన్సిల్ కానీ ఆప్షన్ ఉంటే బాగుంటుంది. సో ఒకవేళ మనం ఆర్డర్ స్కిప్ చేసినా క్యాన్సిల్ చేసినా ఆ రోజు మనకి ప్రొవైడ్ చేసే ఇన్సెంటివ్ రాదు. సో ఈ ఇన్సెంటివ్స్కి మన ఎర్నింగ్స్కి వీళ్ళు ముడిపెట్టారు. ప్రతిసారి మనం ఏ తప్పు చేసినా వీళ్ళైతే ఆ డేలో ప్రొవైడ్ చేసిన ఇన్సెంటివ్ అలాగే ఆ వీక్లో ప్రొవైడ్ చేసిన ఇన్సెంటివ్ మనకి ఇవ్వరు. ఇక సెవెంత్ పాయింట్ ఏంటంటే వీళ్ళు డైలీ ఇన్సెంటివ్స్ అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ ఇస్తారు. So weekly incentives up to 2500, ఒక్కొక్కసారి 3000 కూడా ఇస్తూ ఉంటారు. సో ఈ 3000 రూపీస్కి మనకి పర్టికులర్గా కొన్ని ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి అని చూపిస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి. సో మనం ఒక 4 డేస్లో ఆ 100 ఆర్డర్స్ కంప్లీట్ చేసి ఇన్సెంటివ్స్ని ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటే కుదరదు. ఆ 100 ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి. పర్టికులర్గా ఒక టైం అయితే ఇస్తారు భయ్య. For example Monday to Monday, అందులో 1 డే లీవ్ తీసుకొని మిగతా 6 రోజులు కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల వరకు ఖచ్చితంగా లాగిన్లో ఉండాలి. తర్వాత సెకండ్ స్లాబ్ వచ్చేసరికి 6 to 9 వరకు పక్కా మ్యాండేటరీగా లాగిన్లో ఉండాలి. ఆ టైంలో లాగిన్లో ఉండి వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ కంప్లీట్ చేస్తేనే మనకి ఆ డైలీ ఇన్సెంటివ్స్ అలాగే ఆ వీక్లీ ఇన్సెంటివ్స్ వస్తాయి. మనకు నచ్చినట్టుగా మనకు నచ్చిన ఆర్డర్స్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోదామంటే ఆ ఇన్సెంటివ్స్ రావు. ఓకేనా? సో ఇంకొకటి ఏంటంటే మనం ఎర్లీ మార్నింగ్స్లో ఎండ ఉండదు. సో ఆ టైంలో వచ్చి ఆర్డర్స్ కంప్లీట్ చేసుకొని ఇన్సెంటివ్స్ ఎర్నింగ్ చేసుకొని వెళ్ళిపోదాము అనుకుని చాలామంది అనుకుంటాము. కానీ ఎర్లీ మార్నింగ్స్లో ఆర్డర్స్ రావు. అట్ the same time ఆ కంప్లీట్ చేసిన ఆర్డర్స్కి ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వరు. సో మధ్యాహ్నం ఇస్తాడు, నైట్కి ఇస్తాడు. అలాగే మార్నింగ్ కూడా ఎంతో కొంత ఇన్సెంటివ్స్ ఇస్తే బాగుంటుంది నా అభిప్రాయం. సో ఇవన్నీ మైనస్లే భయ్యా. ఇవన్నీ విన్నారు కదా, ఇవన్నీ విని దాని తర్వాత ఈ zomato లో జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ఓపెన్ చేసేసి మీ పర్సనల్ డీటెయిల్స్ని ఫిల్ చేయండి. మా టీమ్మేట్లు మీకు కాల్ చేసి గైడ్ చేస్తారు ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అనేది. అలాగే మేము కొత్తగా ఒక వాట్సాప్ ఛానల్ అకౌంట్ క్రియేట్ చేసాము, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అలా జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడం ద్వారా ఏమవుతుందంటే మేము చేసే ప్రతి వీడియో లింక్స్ కూడా అందులో ప్రొవైడ్ చేస్తాము, మీరు నోటిఫికేషన్గా పొందొచ్చు. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. మన ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎర్నింగ్ వీడియోస్ రానున్న కాలంలో ఇంకా చాలా వస్తాయి. సో ఇలాంటి మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి.